Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu, follow your tradition. Summer వచ్చేసింది కదా, సో వడియాలు పెట్టుకోవాలి. ఇయర్ మొత్తానికి ఒక్కసారే సమ్మర్ వస్తుంది, కానీ మనం పెట్టుకున్న వడియాలు 1 ఇయర్ వరకు ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వరకు ఉంటాయి. అసలు వడియాలు లేకుండా మనం భోజనం చేస్తామా? పప్పు, సాంబార్, పులుసులు, అలానే పచ్చళ్ళు అన్నిటికీ ఇది కాంబినేషన్ బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 1 కప్ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని 3 కప్పుల నీళ్ళని వేసుకొని సగ్గుబియ్యాన్ని 2 గంటల ముందు నానపెట్టుకున్నాను. ఇలా నానపెట్టుకోవటం వల్ల మనకి తొందరగా కుక్ అవుతుంది వండుకునేటప్పుడు, and at the same time gas కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో మీరు ఏ కప్తో తీసుకున్నారో సగ్గుబియ్యం అదే కప్తో 4 కప్పుల వాటర్ని వేసుకోండి. అండ్ మీరు వడియాలు పెట్టుకోవాలంటే ఒక కప్పు తీసుకుంటే 7 కప్పుల నీళ్ళు. నేను స్టవ్ మీద 4 కప్పుల నీళ్ళు వేసుకున్నాను. అలానే సగ్గుబియ్యం నానబెట్టడానికి 3 కప్పుల వాటర్ని వేశాను. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న పాన్లో 4 కప్స్ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం సోక్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. మధ్యలో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని చూపిస్తున్న విధంగా కలుపుకోండి మొత్తం కలిసేలాగా. మనం ముందుగా నానపెట్టుకోవటం వల్ల తొందరగా కుక్ అవుతాయి. అండ్ నేను చిన్న కప్తో తీసుకున్నాను కాబట్టి దానికి 4 పచ్చిమిరపకాయలని ఇలా కచ్చపచ్చగా చేసుకొని పక్కన పెట్టుకున్నా. సగ్గుబియ్యం 70 to 80% ఉడికిన తర్వాత ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ని అందులో వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం వేసుకున్న సగ్గుబియ్యం అనేది చక్కగా బబుల్లా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 15 మినిట్స్ అలానే ఉంచేసేయండి మూత పెట్టి. దానివల్ల బబుల్స్ అనేవి మనం వేసుకున్న సగ్గుబియ్యం బబుల్స్లా బాగా వస్తుంది. ఇప్పుడు మీరు డాబా మీద పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో చూసారా ఎంత బాగా కుక్ అయినాయో, బబుల్స్లా వచ్చాయి సగ్గుబియ్యం అన్నది. సో ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది వడియాల పిండి అన్నది. ఇప్పుడు డాబా మీద ఒక కవర్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా వడియాల్ని వేసుకోవాలి. వడియాలు వేసేటప్పుడు వడియం వేసిన తర్వాత గరిటెతో కొట్టకూడదు వడియం మీద, అలా కొట్టడం వల్ల విరిగిపోతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టు జస్ట్ అలా కొంచెం కొంచెంగా వేసేసి వదిలేసేయండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. మనం వాడే కవర్ని బట్టి ఉంటుంది. కవర్ మందం ఉంటే ఈజీగా ఆటోమేటిక్గా వాటంతట అవే వచ్చేస్తాయి, సపరేట్ అయిపోతాయి డ్రై అయిన తర్వాత. చూసారు కదా, మనం రెడీ చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని ఇలా వేసేసుకున్నాము. ఇవి మార్నింగ్ ఎండలో పెట్టేసుకొని ఈవినింగ్ మళ్ళీ తీసేసుకోవటమే. చూసారా, కంప్లీట్ డ్రై అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నా. 2 డేస్లో డ్రై అయిపోయినాయి. డ్రై అయిపోయిన తర్వాత కూడా ఒకరోజు ఎండలో పెట్టుకోవటం వల్ల 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకుంటాం కదా, మనకి స్టోర్ చేసుకున్నప్పుడు పురుగు పట్టకుండా ఉంటుంది. చూసారా, ఆటోమేటిక్గా సపరేట్ అయినాయి కొన్ని. నేను కొన్ని చేత్తో సపరేట్ చేసేసాను.
ఎంత సౌండ్ వస్తుందన్నది చూడండి. మనకి బాగా డ్రై అయిపోయినాయి ఈ వడియాలు. మనం ఎక్కువ మంచిగా డ్రై చేసుకోవటం వల్ల స్టోరింగ్ అనేది బాగుంటుంది. కొంచెం పచ్చిదనం అనేది కూడా ఉండకూడదు. అలా చూసుకుని మీరు డ్రై చేసుకోండి ఎండలో. అండ్ ఇక్కడ చూసారు కదా, నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఈ వడియాల్ని నేను ఫ్రై చేసి కూడా చూపిస్తున్నాను. ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారా, మనం ఇలా వేసుకోగానే మంచి క్రిస్పీగా సౌండ్ వస్తుంది. మనకి ఎంత బాగా డ్రై అయినాయి. మనకి వడియాలు ఫ్రై అయిపోవాలని హై ఫ్లేమ్లో పెట్టి వేగించుకోవడం వల్ల కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. తినేటప్పుడు చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే సౌండ్ అనేది కూడా నేను ఉంచాను, మీకు తెలుస్తుందని. అండ్ ఆయిల్లో వేయగానే చూసారా ఎంత బాగా వచ్చిందో. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అండ్ ఇవి లేకుండా అసలు మనం పచ్చడన్నం అలా ఎంత బాగుంటుంది, ఎంత వైట్గా వస్తున్నాయో చూసారా, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ నేను ఇక్కడ శాంపిల్కి చిన్న కప్తో చెప్పాను. మీరు పెద్ద గిన్నెతో తీసుకున్న, పెద్ద కప్తో తీసుకున్న, ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటే 7 కప్పులు వాటర్ని వేసుకోవాలి. ఒక గిన్నె సగ్గుబియ్యం తీసుకుంటే 7 గిన్నెల వాటర్ అన్నమాట. సో చూసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇక్కడ క్రష్ చేసి కూడా చూపిస్తున్నాను కొన్ని వడియాల్ని, మీకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఆయిల్ అనేది కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదు, అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ చూసారు కదా, నా ఫింగర్స్కి ఏం లేదు ఆయిల్ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం పెట్టుకుంటాము 5-5 కేజీలు చొప్పున. అలానే సగ్గుబియ్యం, బియ్యపిండి వడియాలు, చక్రాల వడియాలు, గుమ్మడికాయ వడియాలు, మినపొడియాలు ఇలా అన్ని రకాలు పెట్టుకుంటాం. అవన్నీ కూడా కమ్మింగ్ వీడియోస్లో వస్తాయి, కన్ఫామ్గా చూడండి. ఈ వడియాలు పొడులు, పచ్చళ్ళు, పప్పు, సాంబార్ అన్నిటికీ బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. This is Roopa signing off.